అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ ఎయిట్ మరొకెత్తనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సీజన్లో జరిగే ట్విస్టులు ఏ సీజన్లోని జరగలేదనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో one of the strong contestant గా నిఖిల్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగానే నిఖిలే ఈ సీజన్ విన్నర్ అని దాదాపు ఖాయమని, అందులో హండ్రెడ్ కి నైన్టీ నైన్ పర్సెంట్ ఫిక్స్ అని కూడా కొన్ని వార్తలైతే వస్తున్నాయి. దానికి తగ్గట్టే నిఖిల్ హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ టాస్క్ లో అయినా సరే హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే కొన్ని కారణాల వల్ల నిఖిల్ గేమ్ పోయిందనుకున్నారు, కానీ నిఖిల్ గేమ్ పోలేదు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ నిఖిల్కి భయపడి నిఖిల్ని ప్రతిసారి కూడా టాస్కుల నుండి పక్కన పెట్టిన సంగతి తెలిసిందే. ఇక నిఖిల్ ఎప్పుడు ఆడతాడా, ఎప్పుడు చూడాలని గత నాలుగు వారాల నుంచి ఎంతో ఆతృతగా ఎదురు చూశారు నిఖిల్ ఫ్యాన్స్. ఇక ఆ తరుణం రానే వచ్చింది. నిజంగా నిఖిల్ అయితే గనక టికెట్ ఫినాలి రేస్ టాస్క్ లో తన వంతు రాగానే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఒక చిరుతపులిలా దూసుకుపోయాడనే చెప్పాలి ఈ టాస్క్ లో. అంతేకాకుండా తన ప్రత్యర్థి అయిన గౌతమ్ని చిత్తు చిత్తుగా ఓడించి గౌతమ్ మొహంలో నవ్వు లేకుండా గౌతమ్ కి ఇచ్చి పడేశాడు నిఖిల్ తన ఆట తీరుతో. దీంతో గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి భయ్యా బాబు అలా ఆడుతున్నావంటూ ఒకనొక టైంలో నిఖిల్తో గౌతమ్ మాట్లాడాడు లైవ్లో. మరి ఇది టెలికాస్ట్ చేస్తారా లేదనేది తెలీదు. ఏదేమైనా సరే మొత్తానికి బిగ్ బాస్ పెట్టిన రేస్ టు ఫినాలి టాస్క్లో మూడు టాస్కులు పెట్టగా ఆ మూడు టాస్కుల్లో కూడా తన సత్తా చాటి మొత్తానికి టికెట్ టు ఫినాలి టాస్క్లో మెగా కంటెండర్గా నిలిచిన నిఖిల్పై మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. యాక్చువల్గా చెప్పాలి అంటే గనక నిఖిల్కి టికెట్ టు ఫినాలి అనేది అవసరమే లేదు, ఎందుకంటే దాదాపు ఈ సీజన్ విన్నర్ అతనే కాబట్టి. కానీ ఏంటంటే నిఖిల్ పట్టుదల, ఏది చేసినా సరే తనే ఫస్ట్ చెయ్యాలనుకుంటాడు. హౌస్లోకి అడుగు పెట్టాడు, ఫస్ట్ ఫస్ట్గా చీఫ్ అయ్యాడు. ఇక తర్వాత ఇప్పుడు కూడా ఫైనలిస్ట్ అవ్వాలనే తపనతో మొత్తానికి గౌతమ్కి ఇచ్చి పడేసి మరీ టు ఫినాలీలో మెగా కంటెండర్గా నిలిచాడు. మరి ఏదేమైనా సరే నిఖిల్ తోపనే చెప్పాలి టాస్కుల్లో. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.